శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనం బాలకాండ. విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయిన కథ. తూర్పు దిక్కుకు వచ్చి బ్రహ్మాండమైన తపస్సు మొదలుపెట్టాడు. నేను నోరు విప్పితే కదా కామమునకు కానీ క్రోధమునకు కానీ లొంగుతున్నాను. మనసు ఉంటే కదా నోరు విప్పి మాట్లాడడం. అందుకని నేను ఇవాళ నుండి ఒక వ్రతం స్వీకరిస్తాను. నేను అస్సలు మాట్లాడనని నిర్ణయించుకుని మహానుభావుడు విశ్వామిత్రుడు 1000 సంవత్సరాల పాటు మౌనం పాటించి అలా కుంభకం చేసి ఉండిపోయాడు. 1000 ఏళ్ళు అలా కుంభకం చేసి కూర్చునేసరికి శరీరం కాష్టం అయిపోతుంది. 1000 సంవత్సరాల తరువాత ఇంతే ఇంత కబళాన్ని తిందామని లేచి వచ్చి అన్న కబళాన్ని తినబోయాడు. సరిగ్గా అదే సమయానికి ఇంద్రుడు బ్రాహ్మణ రూపంలో వచ్చాడు. తనకు చాలా ఆకలిగా ఉందని కొంచెం అన్నం పెట్టమని అడిగాడు. అతని వైపు చూశాడు. బ్రాహ్మణ రూపంలో వచ్చినవాడు ఇంద్రుడని గ్రహించాడు. తాను తినబోతున్న ఒక్క కబళము తినకుండా చేయడానికి వచ్చాడని గ్రహించాడు. కబళం తీసి ఇంద్రుని చేతిలో పెట్టేశాడు. మళ్ళీ వెళ్ళి కుంభకం చేసి కాష్టంగా నిలబడిపోయి తపస్సు మొదలుపెట్టాడు. అప్పుడు బ్రహ్మస్థానంలోంచి తపశ్శక్తి పొగగా బయలుదేరింది. ఇది సమస్త లోకాలను కమ్మేసింది. సముద్రాలు కదలడం ఆగిపోయింది. వాయువు వీచడంలో వైక్లభ్యం పొందింది. సమస్త ప్రాణులు క్షోభిల్లిపోయాయి. దేవతలు ఋషులు అందరూ పరిగెత్తారు. ఇంకా ఈ స్థితిలో విశ్వామిత్రుని ఎవరో కదపలేరు. ఆయనకు ఆ స్థితిలో శత్రువులు కూడా లేరు, స్నేహితులు లేరు. ఉన్నది ఒక్కటే, అంతటా పరబ్రహ్మమును మాత్రమే చూడగల స్థితికి ఆయన వెళ్ళిపోయాడు. మనోలయం అయిపోయింది. ఏకమేవ ద్వితీయం బ్రహ్మ ఆ స్థాయికి వెళ్ళిపోయాడు. ఋషులంతా కలిసి చతుర్ముఖ బ్రహ్మ దగ్గరకు వెళ్ళి, మీరు ఇప్పుడు వెళ్ళి ఆయన దేని కొరకు కూర్చున్నాడో ఆ పేరుతో పిలవకపోతే లోకములన్నీ లయమైపోతాయి. ఆయన శిరస్సులోంచి అటువంటి ఘోరమైన తపోదూపం వచ్చేస్తోంది. అందుకని రక్షించవలసిందని కోరారు. చతుర్ముఖ బ్రహ్మ వారి ప్రార్థనను మన్నించి వారందరితో కూడి విశ్వామిత్రుని ముందు ప్రత్యక్షమయ్యాడు. కౌశిక బ్రహ్మర్షి స్వాగతం అన్నాడు. ఈ మాట విశ్వామిత్రుని చెవిన పడింది. ఎప్పటి నుంచి కోరికో, ఎన్ని కష్టాలు పడ్డాడో, ఏమి తపస్సు చేశావయ్యా కౌశిక, నీ తపస్సుకు చాలా సంతోషించాను. నువ్వు బ్రహ్మర్షివయ్యావు, స్వాగతం అని పిలిచాడు. దేవతలందరితో కలిసి నిన్ను పిలుస్తున్నాను. నువ్వు బ్రహ్మర్షివయ్యావు. నీకు సమస్తమైన కోరికలు ఈడేరుతాయి. ఇంకా ఇవాళ నుంచి నిన్ను బ్రహ్మర్షిగానే లోకం గుర్తిస్తుంది. నీవు దీర్ఘాయుష్మంతుడివై జీవిస్తావు అన్నాడు. నువ్వు ఎలా కోరుకుంటే అలా చరించవచ్చు, హాయిగా వెళ్ళిరా అన్నాడు. అని అక్కడ నుండి వారందరూ నిష్క్రమించబోతుండగా వారందరినీ ఒకసారి ఆగమని విశ్వామిత్రుడు కోరాడు. బ్రహ్మ దేవతలు అందరూ ఆగారు. నేను బ్రహ్మర్షినైన మాట నిజమైతే నాకు ఓంకారము వషట్కారము వాటంతటవే భాషించాలి. అవి రెండూ భాషిస్తే నాకు ఒకరికి వేదం చెప్పడానికి అర్హత వస్తుంది. నేను కూర్చుని యజ్ఞం చేయడానికి అర్హత వస్తుంది. ఇంతకుముందు నేను యాగం చేస్తే అది రాజర్షి అని దేవతలు వచ్చి హవిస్సులు పుచ్చుకోలేదు. ఇప్పుడు నేను యాగం చేయగలగాలి, చేయించగలగాలి. నేను వేదాన్ని వేరొకరికి ఉపదేశం చేయాలి. నాకు అటువంటి అదృష్టం కలగాలి. అలా అయితేనే బ్రహ్మణ్యాన్ని దీర్ఘాయువును నేను తీసుకుంటాను. దానితో పాటుగా జీవితంలో నాకు ఒక్క కోరిక ఉండిపోయింది. నేను బ్రహ్మర్షి అవ్వడానికి కారకుడు వశిష్ఠ మహర్షి. ఆయన మీద కోపపడితే కోపడ్డాను, కానీ ఆయన అనుగ్రహం వలన ఈవేళ నేను బ్రహ్మర్షిని కాగలిగాను. అందుకని ఆ వశిష్ఠుడు వచ్చి నన్ను బ్రహ్మర్షి అని పిలిస్తే పొంగిపోతాను. అందుకని నన్ను ఒక్కసారి వశిష్ఠుని చేత బ్రహ్మర్షి అని పిలిపించవలసింది అని అడిగాడు.
ఏ మహానుభావుడు క్షత్రియులకు కావలసిన యజ్ఞయాగాదులు నిర్వహించగలడో, ఎవరు యజ్ఞయాగాది క్రతువులను చేయించగలడో సమస్త వేదములు ఆయనకు తెలుసు. వేద వేదాంగములను వేరొకరికి ఉపదేశించగలడో అటువంటి మహాపురుషుడు ఆయన వశిష్ఠుడు వచ్చి నన్ను బ్రహ్మర్షి అని పిలిస్తే నాకు సంతోషం. ఈ కార్యాన్ని మీరే నాకు చేసి పెట్టాలి. అందుకని ఒకసారి వశిష్ఠుని తీసుకొచ్చి నాకు దర్శనం చేయించండి అన్నాడు. అప్పుడు దేవతలందరూ వశిష్ఠుని వద్దకు వెళ్ళి, విశ్వామిత్రుడు ఇప్పుడు బ్రహ్మర్షి అయ్యాడు, మీరు ఒకసారి ఆయన వద్దకు వెళ్ళి ఆయనను బ్రహ్మర్షి అని పిలవమని కోరారు. వశిష్ఠుడు బయలుదేరి వచ్చాడు. వచ్చి బ్రహ్మర్షి విశ్వామిత్ర అని పిలిచాడు. వశిష్ఠుడు అలా పిలిచేసరికి విశ్వామిత్రుడు పొంగిపోయి వశిష్ఠుని వద్దకు వెళ్ళి ఆయన కాళ్ళు కడిగి పూజ చేశాడు. ఏ వశిష్ఠుని మీద కోపంతో తపస్సు ప్రారంభించాడో ఆ వశిష్ఠునికి ఇప్పుడు పూజ చేయడంతో విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయ్యాడు. ఈ విధంగా శతానందుల వారు విశ్వామిత్రుని చరిత్రను రామచంద్రమూర్తికి సమగ్రంగా వివరించి చెప్పారు. నీ గురువు విశ్వామిత్రుడు ఇంత తపస్సు చేశాడయ్యా, ఇంత చేస్తే మహానుభావుడు బ్రహ్మర్షి అయ్యాడు. ఆయన బ్రహ్మర్షిత్వం పొందడానికి ఆ కామక్రోధములను గెలవడానికి ఎన్ని వేల సంవత్సరములు తపస్సు చేశాడో, ఎన్నిసార్లు వైక్లభ్యం పొందాడో, ఎంత పట్టుదల పట్టాడో, ఎంత కష్టపడ్డాడో, ఇదయ్యా నీ గురువు చరిత్ర. అటువంటి వాని చేత రక్షింపబడ్డావు, అటువంటి వాని చేత ఉపదేశం పొందావు. ఇంకా నీకు లోకంలో ఎదురేమీ ఉంది? అటువంటి మహానుభావుడిని గురువుగా పొందిన రామా, నీవు ధన్యాత్ముడు అన్నాడు. గురువు వైభవం చెప్పింది బాలకాండ. కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.